సున్నా వడ్డీ, అదేవిధంగా గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరచడం, వైద్యానికి పెద్దపీట వేయడం, రైతులకు పెద్దపీట వేయడం, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు అధికారంలోకి రాగానే హామీలను తుంగలో తొక్కాడు, ప్రజలను మోసం చేశాడు. చంద్రబాబు పచ్చి అవకాశవాది, అబద్ధాల పుట్ట. ఈ ఫోర్ ట్వంటీని ఎవరు కూడా నమ్మి పొరపాటుగా అతన్ని కానీ మరలా ఆ కుర్చీలో కూర్చోబెడితే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తాడు. అంతకుముందు ఏ విధంగా అయితే వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడో మరలా ఇప్పుడు వాగ్దానాలు చేస్తూ అధికారంలోకి రావాలనే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణ్ని, బీజేపీని పక్కన పెట్టుకొని తన స్వలాభం కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి చంద్రబాబు. ముస్లింలు, దళితులకు రిజర్వేషన్లు ఉండకూడదనేదే వీరి కుట్ర. అన్ని కులాలు మతాలను సమానంగా చూసే లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి లేకుండా బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి వేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. దాదాపు మూడు లక్షల కోట్లు, ముప్పై మూడు పథకాలు, పేదలందరూ బాగుండాలని, ఆర్థికంగా బలపడాలని, పేదరికాన్ని నిర్మూలించాలని ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ముదివర్తి గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం పద్దెనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు. సంక్షేమ పథకాల పేరుతో మీ మధ్యనే ఉన్నాం. కరోనా రెండు సంవత్సరాలు వచ్చింది. ఆ రెండు సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా ఆ రెండు సంవత్సరాలు పేద కానివ్వండి, ఆరు కోట్ల యాభై ఒక్క లక్షలు కులం, మతం, పార్టీలకు అతీతంగా ముదివర్తి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మొత్తం ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ముదివర్తి గ్రామానికి ఇవ్వడం జరిగింది. కోటీశ్వర్లు వచ్చారు ఈ మధ్యన, వాళ్ళందరినీ కూడా ప్రతి ఎలక్షన్లో మీరు తరిమి తరిమి కొట్టున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే ఈయనేం పెద్ద కోటీశ్వరుడు కూడా కాదు ప్రభాకర్ రెడ్డి. ఆర్బిట్రేషన్లు, కాంట్రాక్ట్లలో దొంగ బిల్లులు వేయించుకొని సంపాదించుకొని ఆ స్థాయికి వచ్చాడు. అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, జనసేన పందులంతా గుంపుగా వస్తున్నాయి, సింహం మాత్రం సింగల్గా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహం పుట్టింది. రాజశేఖర్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల మనిషి, ప్రజల మనసును దోచుకున్నటువంటి వ్యక్తి, పేదల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంట, ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలంట. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి? పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరిచినందుకు దించేయాలనా? ప్రభుత్వ హాస్పిటల్స్ని మెరుగుపరిచినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? రైతులను ఆదుకున్నందుకు దించేయాలనా? ఏ తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలకు అండగా ఉండడం, మహిళలకు పెద్దపీట వేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప. ఎందుకు అంత కక్ష కట్టారు? Eenadu, Andhra Jyothi, T V five, A B N, E T V అందరూ ఊకదంపుడు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తుకుని చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ ఇవన్నీ కూడా కావాలని ఏదో ఒక బురద చల్లడం, ఏదో ఒక ఏదో ఒకటి మాట్లాడడం, రాసుకోవడం, టీవీ ఛానల్స్లో చూపించడం. ఎన్ని ఏమైనా మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారంట. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు అమ్ముడు పోయేవాళ్ళు కాదు.